Sir good evening sir.
Good evening sir, చెప్పండి.
హలో
సార్. చెప్పండి సార్, వినిపిస్తుంది.
సార్, నా పేరు చంద్రశేఖర్ సార్, నేను విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను.
Okay sir.
నా ఏజ్ 50 years sir.
Okay.
యాక్చువల్గా మేము విశ్వ బ్రాహ్మణ్స్ క్యాస్ట్ సార్ మాది.
ఆహా, ఓకే అండి.
కాకపోతే ఏంటంటే సార్, మా క్యాస్ట్ అయినా ఒక ఆయన మా ఏరియాలో కొత్తగా పాస్టర్గా దిగారు సార్ ఇంట్లో వీధిలో. అయితే అప్పుడు మా అబ్బాయి 5th class చదువుతున్నాడు సార్, మా చిన్న అబ్బాయి. సో వీడినేమో సండే స్కూల్కి వాటికి అని చెప్పి వీడు వెళ్తూ ఉండేవాడు. వెళ్తూ ఉంటే ఏంట్రా వీడు ఒకసారి ఎగ్జామ్స్ పెట్టుకొని సండే స్కూల్కి వెళ్తున్నాడు ఏంటని చెప్పి కర్ర పట్టుకొని వెళ్ళాను కొడదామని. కాకపోతే అక్కడ ఆయన చెప్పే మాటలంటే నేను వెళ్ళేటప్పుడు మరి చెప్పారు అలా తెలియదు, లేకపోతే మామూలుగా చెప్తున్నారో తెలియదండి. తల్లిదండ్రులు పూజించాలి, తల్లిదండ్రులు ప్రేమించాలి, గురువుని పూజించాలి, పెద్దలకు మర్యాద ఇలాంటివి చెప్తుంటే మంచి మాటలు కదని ఊరుకున్నాను సార్. ఊరుకున్న తర్వాత వీడు ప్రతి వారం వెళ్ళేవాడు, కాస్త ఒక 2 years వెళ్ళాడు సార్. అలాగా ఏవో స్కిట్లే కూడా చేసేవాడు, నేను వద్దన్నా సరే వాళ్ళు ఏవో డబ్బాలు ఏవో గిఫ్ట్లు ఇస్తే తీసుకొచ్చి చూపించేవాడు. అయితే సార్ ఒకసారి వెళ్ళడం మానేశాడు సడన్ గా. ఏరంటే డాడీ మీరేమో అందరి దేవుళ్ళు ఒకటే అని చెప్పని అంటారు, మసీద్కి వెళ్ళొచ్చు, చర్చికి వెళ్ళొచ్చు, హిందూ దేవునికి వెళ్ళొచ్చు అని మీరు చెప్తున్నారు, కానీ అక్కడ పాస్టర్ గారు అన్ని ఏమో ఏవో ఫోటోలు చూపించి విగ్రహారాధన చేస్తారు వీళ్ళు, ఇవి పెట్టింది మనం తినకూడదని చెప్పని అంటున్నారు. అంటే ఆడికి చిన్న వయసులో నన్ను ఆలోచన వచ్చింది సార్,
ఆహా! ఓకే అండి.
ఇలా తినకూడదు అంటున్నారు. ఇప్పుడు స్కూల్లో నేను వెళ్ళిన తర్వాత ఎవరికైనా ఇస్తే నువ్వేమో సండే స్కూల్కి వెళ్తే మేము ఇచ్చి మేము తినొచ్చా, మేము ఇచ్చి మేము తినకూడదని అడుగుతారు కదా డాడీ, నాకు ఇష్టం లేదు నేను వెళ్ళను అనేసాడండి.
హ్మ్. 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 హ్మ్.
ఓన్లేరా మంచి పనే చేసేవారు అని అనుకున్నాను సార్.
హ్మ్.
అయితే నా దరిద్రం ఏంటంటే సార్, ఇటు డోర్మెంట్ తప్పుగా అనుకోదు, నేను పక్క డ్రింకర్ని సార్. నేను ఒకప్పుడు ఒక పానాసోనిక్ కంపెనీ మల్టీనేషనల్ కంపెనీలో టీమ్ లీడర్గా చేశాను సార్ నేను ఒక 7 years back.
హ్మ్. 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 హ్మ్.
Bhilai to Vijayawada వరకు తిరిగేవాడు, నా అండర్లో ఒక 180 మెంబర్స్ వరకు వర్క్ చేసేవారు.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఈ తాగుడు వలన, ఫ్రెండ్స్ వలన అప్పుల పాలు అయిపోయి జాబ్ మానేవాల్సి వచ్చింది సార్, హెల్త్ కూడా బాగోపోవడం వల్ల.
హ్మ్. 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 హ్మ్.
అయితే చాలా మంది ఏం చెప్పారంటే అప్పుడు ఈ పాస్టర్ గారు ఆయన పరిచయం అయ్యి నాకు మీ అబ్బాయి రావట్లేదని ఎందుకంటే ఇలా చెప్పాను అనమాట.
హ్మ్.
చెబితే సరేనా మీరైనా నమ్ముకోండి దేవుణ్ణి, మీకు కార్యం చేస్తారు ఆయన నిజమైన దేవుడు ఏవేవో చెప్పారు సార్ ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాగిన మైకులో నాకేం అనిపించలేదు, సరేలేని నువ్వు కొట్టేశాను.
హ్మ్.
ఒకసారి బలవంతంగా చర్చి గ్రామం తీసుకొని వెళ్ళారు సార్, రమ్మనమంటే వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ఏవేవో చెప్పారు, నాకేం అర్థం కాలేదండి.
హ్మ్.
ఇలాగ ఒక 1 year గడిచిపోయింది సార్. ఈ 1 yearలో కూడా ఆయన నాకు ఫైనాన్షియల్గా ఒక 200 300 ఏదో హెల్ప్ చేయడము, దేవుని గురించి చెప్పడం, వాళ్ళు ఏమైనా ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళడం చేస్తుండేవారు అన్నమాట సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి ఒక హిప్నాటిజం లాగా నన్ను ఇంటికి పిలిపించారు సార్.
హ్మ్.
ఇంటికి పిలిపించిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చొని, మీరు తాగుడు మానేస్తారు, సిగరెట్లు మానేస్తారు, దేవుని నమ్ముకోండి, ఇమీడియట్లీ మీ కార్యం చేస్తారు, అది ఏవేవో చెప్పారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా మైండ్ తినేసారు అన్నమాట సార్.
హ్మ్.
ఇంట్లో వాళ్ళు కూడా చెప్పకుండా బాప్టిజం తీసేసుకున్నానండి.
హ్మ్.
తీసుకున్న తర్వాత తీసుకున్న రోజే, అంటే ఆయన వైట్ షర్ట్ ఏదో ఉండాలని అది డబ్బులు లేదు అంటే ఆయన కొనేసి ఇచ్చారండి. ఆహా ఇదేదో బాగుందిరా అని చెప్పి అనుకుంటే బాప్టిజం తీసేసుకున్నాను సార్.
హ్మ్. హ్మ్.
బాప్టిజం తీసుకుని ఆ రోజు రాత్రి ఫుల్ తాగేశాను.
హ్మ్.
ఆ రోజు స్టార్ట్ అయ్యేసారు నాకు కష్టాలు.
హ్మ్.
బేసికల్లీ నేను ఇప్పుడు ఏంటంటే ప్రెజెంట్ టీవీలు, మిక్సీలు, గ్రైండర్లు రిపేర్లు చేస్తూ డోర్ టు డోర్ చేస్తూ బతుకుతున్నామంటాను సార్ ప్రెజెంట్.
హుహుహు. ఓకే.
అలాగా ఒక కస్టమర్ టీవీ తీసుకొచ్చి రిపేర్ చేస్తుండగా తాగిన మైలు కింద పడిపోయింది, అది పగిలిపోయింది.
ఆ!
ఆయనకి ఇవ్వలేకపోయాడు. మా ఇంట్లో టీవీ పట్టుకెళ్ళిపోయాడు.
అయ్యయ్యయ్యయ్యో!
ఆ ఇంట్లో టీవీ పట్టుకెళ్ళిపోయాడు. తర్వాత ఇంకొక అతనిది ఫ్యాన్ చేద్దాం అనుకుంటే అది అలాగే పోతే అది పట్టుకెళ్ళిపోయారు.
హ్మ్.
ఏంటండి పాస్టర్ గారు ఎలా జరుగుతుంది, మరి మీరేవో గొప్పలు చెప్పారు తీసుకుంటే బాగుంటుంది, మీరే ఎలా చేశారు ఏంటండి అని అంటే, మీరు మారలేదండి, మీరు తాగుడు మానేయాలి, తాగుడు దేవుడికి ఇష్టం ఉండదు, తాగితే ఎలాగే ఉంటుందండి అని అన్నాను.
హ్మ్. హ్మ్.
అదే సార్ మరి మీరేం చెప్పారు, బాప్టిజం తీసుకుంటే మానేస్తారన్నారు, మానలేకపోతుందండి, మరి దానికి పరిష్కారం మీరు చెప్పాలి కదా సార్ అంటే, ఎందుకు మానలేరండి, మానేయాలండి, తాగకూడదు అంతే, అదే దేవుడు కార్యం చేస్తాడు అప్పుడు, లేకపోతే కార్యం చేయడు అని అన్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఈ బాప్టిజం తీసుకున్న సంగతి తెలిసి మా మేనగోళ్ళు నేను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశాను. తను ఇప్పుడేమో SBI బ్యాంక్లో మేనేజర్ సార్, డిప్యూటీ మేనేజర్.
హ్మ్. హ్మ్.
తను ఒకటన్నది, మామయ్య నువ్వు కన్న తల్లిని మార్చావు మామయ్య, నువ్వు నాతో మాట్లాడదు ఇంకెప్పుడు కూడా, నేను మీ ఇంటికి రానని చెప్పి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చుట్టాలందరూ దూరం అయిపోయారండి నాకు.
హ్మ్. హ్మ్.
అందరూ గొర్రె పిల్ల గొర్రె పిల్ల హల్లు ఇలా ఇలా కమ్మ కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ సాయిబాబా భక్తుడు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నారు సార్, 30 ఏళ్ళ పరిచయం మాది, భాస్కర్ అతని పేరు.
హ్మ్. హ్మ్.
అతను మొత్తం బైబిల్ చదివాడు సార్,
హ్మ్.
మొత్తం బైబిల్ మొత్తం చదివేశాడు. అలాగే సాయిబాబా పారాయణ కూడా చేశాడు, షిరిడి కూడా వెళ్ళొచ్చాడు.
హ్మ్.
ఆయన ఒకటే అన్నాడు, యేసుప్రభు దేవుడే, కానీ ఈ పాస్టర్ నా కొడుకులే మార్చి దొబ్బుతున్నారు అందరినీ, నువ్వు ఎలా మారిపోయావు అని చెప్పి దెబ్బలాడాడు నన్ను.
హ్మ్. హ్మ్. హుహుహు.
దెబ్బలాడిన తర్వాత అప్పుడు నాకు ఏం తెలియదు సార్, శివశక్తి ఉందని మీద ఉందని నాకు ఏం తెలియవు.
హ్మ్. హ్మ్.
నేను యూట్యూబ్ అన్ని చూస్తున్నాను కానీ ఈ పాస్టర్లే ఎక్కువ వస్తున్నాయి మరి. అంటే ఆయన నాకు సబ్స్క్రైబ్ చేసి ఇచ్చారు సార్ అందరు విని, ఈ విజయ్ కుమార్ గారివి, కరుణాకర్ గారు ఇంకెవరెవరు పాస్టర్లు అందరూ ఇచ్చేసారు అన్నమాట నాకు.
హ్మ్. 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 హ్మ్.
సో నాకు తెలియలేదు. తెలియబేటప్పటికి ఈయన చెప్పాడు మాట, ఇలా శివశక్తికి వచ్చే కరుణాకర్ గారిది వస్తుంది అనగానే సబ్స్క్రైబ్ చేశాను సార్. తర్వాత మీది, తర్వాత ప్రవీణ్ గారిది, ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రవీణ్ గారితో మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
ప్రవీణ్ గారు నాకు బుక్ కూడా పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే సార్, మొన్న చర్చిలో చిన్న ఇష్యూ అయ్యింది సార్.
హ్మ్. హ్మ్.
అంటే ఇష్యూ అంటే పర్వాలేదు సార్, మాట్లాడొచ్చు సార్ ఒక 10 నిమిషాలు.
ఆ! చెప్పండి. చెప్పండి.
అంటే మీరు రికార్డింగ్ చేసిన పెడతానని యూట్యూబ్లో పెట్టండి సార్, ప్రాబ్లం లేదు, నాకు కావాలి, పెట్టడమే కావాలి.
ఆ! ఆ! హ్మ్.
ఒక వీళ్ళు గృహదర్శనాలకు వస్తుంటారు సార్ ఎవ్రీ సాటర్డే.
హ్మ్.
ఒకసారి పాస్టర్ గారు మిస్ చేస్తాను, ఒక పాప, చిన్న పాప, ఒక ఇంటర్ చదువుతున్న పాప మా ఇంటికి వచ్చారు సార్.
హ్మ్. హ్మ్.
వస్తే కాఫీ పెడతాను కూర్చోండి అమ్మా అని అంటే, లేదండి వెళ్ళిపోతామంటే అమ్మాయి భుజమే చేయ జస్ట్ కూర్చోరా తల్లి, కాఫీ తాగుతావు ఫస్ట్ టైం కదా వచ్చే, కాఫీ తాగి వెళ్దాం అని అన్నాను సార్.
హ్మ్.
అప్పుడేమనలేదు, వెళ్ళిపోయారు, తాగలేదు, వెళ్ళిపోయారు. మరుసటి రోజు పాస్టర్ గారు ఇంటికి పిలిచి ఆయన, అమ్మాయి మీద ఎలా చేస్తారు, యవనస్తులు ముట్టుకుంటారా మీరు, అలాగే ఇలాగే చాలా దారుణమైన మాటలు మాట్లాడేశారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికి 6 సంవత్సరాలు అవుతుందండి. 6 సంవత్సరాలు మీకు ఊడిగించేశానండి, నన్ను నేను తవలా అవమానిస్తారు, నా కూతురు వయసు అండి అని అనేసి ఇలా మాట మాట పెరిగి, మరి చర్చిలో అమ్మాయి ఇంక వేరే అబ్బాయిలతో చేయించి సెకండ్ ఇచ్చి మాట్లాడుకున్నప్పుడు లేని తప్పు నేను పట్టుకుంటూ వచ్చిందా సార్ తప్పు?
హ్మ్.
అని అనగానే పాస్టర్ గారు ఆవిడని మొన్న ఒకసారి అలాగే మీరు ఇలా చేతితో టచ్ చేశారండి, నన్ను టచ్ చేయాల్సిన అవసరం మీకేం వచ్చిందని నేను అడిగాను.
హ్మ్. హ్మ్.
పిలిచారు మేడం, పలకలేదు, అందుకే ఇలా చేతితో టచ్ చేశాను. మరి కానుకలు ఇచ్చినప్పుడు దశంభాగాలు ఇచ్చిన చేతులు నలిపేస్తారండి, అప్పుడు తప్పు లేదని అడిగాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనసులో పెట్టేసుకున్నారండి.
హ్మ్.
తర్వాత నాకు వర్క్ లేదంటే ఒక స్కూల్లో సెక్యూరిటీ గార్డు కింద జాయిన్ చేయించారు, 12,000 శాలరీ.
హ్మ్. హ్మ్.
ఒక స్కూల్లో, టెంపరీ స్కూల్లో, ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేసి, central school sir, central syllabus స్కూల్లో 3 months బాగా చేశాను సార్.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మంత్ అలా తీసుకెళ్ళి 1200 రూపాయలు ఆయనకి ఇచ్చాను. స్వీట్ బాక్స్, ఆ స్వీట్స్ అన్ని పట్టుకెళ్ళి ఇచ్చాను సార్. దశంభాగం అడిగారని.
హ్మ్.
అంతవరకు నాకు తెలియదు దశంభాగం ఇవ్వాలని. దశంభాగం ఇస్తే దేవుడు చూస్తాడు. మరి 3 నెలలు నా జాబ్ పోయింది సార్. అది అడిగాను సార్.
హ్మ్.
అడిగాను, కోపం వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా నా ప్రాబ్లం ఏంటంటే సార్, ఇటు హిందువులో ఇప్పుడు నేను వస్తే ఏం చేయాలి దానికి? అంటే ఏమైనా ఇప్పుడు బాప్టిజం తీసుకుంటే ఎలా మూలిగాం, అలాగే దీనికి ఏమైనా చెయ్యాలా, లేదా పూర్తిగా వదిలి వచ్చా సార్?
పూర్తిగా వదిలేయచ్చండి. ఇట్లా అట్లా అని ఏమి లేదసలు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, అంటే పాస్టర్ గారు తాలూకు వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, మీ మీద కోపంతో తండ్రి బిడ్డ తప్పు చేస్తే తండ్రి కోపపడతాడు కదా, అంత మాత్రం మీరు ఆయన గొడవ పెట్టుకుంటారా, అలా మానేయకూడదు, దేవుడు మీకు శాపిస్తాడు, అలాగే ఎలాగ ఎలాగ.
హ్మ్.
కానీ నమ్ముకుంటా నుంచి సార్ నాకు డ్రింకింగ్ ఎక్కువైపోయింది, స్మోకింగ్ ఎక్కువైపోయింది, ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయి సార్.
ఇప్పుడు మానేసారా లేదా అండి?
సార్
మానేసారా డ్రింకింగు?
మానలేదు సార్, ఇంకా ఎక్కువైపోయింది సార్ నాకు. ఎంత ఎత్తుకెళ్ళానంటే సార్ డాక్టరే చెప్పారండి, కనీసం మీరు 2 నెలలకు ఒకసారి కొంచెం టచ్ అయిపోతే మాత్రం మీకు పెరాలసిస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్తిగా మానొద్దన్నారు ఆయన.
హ్మ్. ఆ! ఆ!
అంటే లైట్ లైట్గా తగ్గించమన్నారు మాట సార్.
హ్మ్. హ్మ్.
అంటే మీకు చెప్పకూడదు సార్, పెద్దవాళ్ళు ఫుల్ తాగేసేవాళ్ళు సార్ రోజు కూర్చొని.
వామ్మో! హ్మ్.
అంత డ్రింకర్ని మారుతా మా మిస్సెస్ కూడా ఏమన్న తర్వాత ఫోన్లో మీరు మారడమే మాకు కావాలని, ఏ దేవుడైతే ఏంటి, మీ పూజలు మీరు చేసుకొని మా పూజలు మేము చేసుకుంటాను. నేను ఒక్కనే బాప్టిజం తీసుకున్నాను సార్.
హ్మ్. హ్మ్.
తీసుకున్నప్పటి నుంచి నాకు ఇయే ప్రాబ్లమ్స్ అండి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మొన్న ఎవరో మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి ఏమో పాస్టర్ ప్రార్థన చేయగానే బతికిందని చెప్పి వాళ్ళిద్దరూ బాప్టిజం తీసేసుకున్నారు.
హుహు.
వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇచ్చి నాకు ఇవ్వబట్టి నేను తాగేసిన మైకులో మాట అనేసాను ఆయనకి, ఎందుకు సార్ ఈ గొర్రె వయసు 50 సంవత్సరాలు వస్తుంది, బీపీ షుగర్ అన్ని వచ్చి ఈ గొర్రెతో మీకు పనే ఉంది, కొత్త గొర్రెలు 2 వచ్చాయి కదా అని అన్నాను సార్.
హ్మ్. హ్మ్. తప్పేముంది?
దానికోసం మొగుడు పిల్లలు ఇంటికి వచ్చి పెద్ద రణరంగం సృష్టించారు సార్ నాకు.
నా వీడియోలు ఫార్వర్డ్ చేయండి సరిపోద్ది గదా!
సార్
నా వీడియోలున్నాయి గదండీ!
అవును సార్,
నా వీడియోలు పంపించండి వాళ్ళకి.
ఫార్వర్డ్ చేయమంటారు సార్? అదే మిమ్మల్ని అడుగుదామని సార్.
ఆ! నా వీడియోలిచ్చి నా ఫోను నంబర్ ఇచ్చి తనతో మాట్లాడండని జెప్పండి.
సార్ ఒకవేళ మళ్ళీ ఫార్వర్డ్ చేస్తే మళ్ళీ వాళ్ళు మీతో ఏమైనా గొడవ పడడం అలాంటివి అయితే మళ్ళీ నాకు బాధ అనిపిస్తుంది కదా సార్, అందుకని అడుగుతున్నాను మీకు.
గొడవేం లేదండి. ఉన్నయి అడుగుతాము.
అవును సార్, అవును సార్.
చెప్తారాళ్ళు.
అంటే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే సార్, పూర్తిగా హిందుత్వంలోకి వచ్చేద్దాం అనుకుంటున్నాను సార్ తిరిగి మరలా, ఇంకా అది వదిలి విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నా.
అంతే. హ్మ్.
దానికి ఏం చెయ్యాలి సార్ అని, అంటే ఏమైనా పూజలు అలాంటివి ఏమైనా ఉంటాయా, లేకపోతే మామూలు వదిలి వచ్చేస్తారు ఏకంగా?
మామూలుగా వదిలేసేయండి. దానికి అదేం అవసరం లేదు సార్. అది ఇది వ్యాపారం గాదు గదా!
సార్.
దండం పెట్టుకొని గుడికెళ్ళి దండం పెట్టుకోండి సార్ స్నానం చేసి అంతే సరిపోద్ది.
అవును సార్, అవును, అదేనండి. ఇప్పుడు మా ఫ్రెండ్ భాస్కర్ కూడా మంచి మంచి క్వశ్చన్లు వేస్తాడండి. దావీదు కుమారుడా దావీదు కుమారుడు అని పాటలు పాడుతారా, ఏంట్రా దావీదు ఎవడరా, ఆయన కుమారుడు ఏంట్రా, ఎప్పుడో 2000 సంవత్సరాల కిందట మీ పాపాలు కడగడానికి పుట్టాడంటే 2000 సంవత్సరాల కింద నువ్వు ఉన్నావా, ఇవన్నీ లాజిక్ చదవరు, బైబిల్ చదువు, బైబిల్ చదివితే నీకు తెలుస్తుంది అని 2-3 రిఫరెన్స్ ఇచ్చాడండి నాకు.
హ్మ్. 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 ఆ! అవునండి. అవును.
అదే ఇద్దరు లోతు ఎవరో కూతురులతో కాపురం చేశాడు ఏవో చాలా.
మనకి తాగుడు మానేయాలంటే ఒక చోట ఒక మంచిది ఒకటుంది సారు. మాకు తెలిసినతను కూడా బాగా తాగాడు.
చెప్పండి సార్. సార్
అక్కడికెళ్ళిన తర్వాత అతను పూర్తిగా మానేసాడసలు.
సార్
ఆ! అట్లాంటిదేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అక్కడికి పంపిస్తాను.
అలా చెప్పండి సార్ తప్పనిసరిగా సార్.
ఆ! మీకు ఇంట్రెస్ట్ ఉందంటే పూర్తిగా అసలు పూర్తిగా మీకంటే ఎక్కువ తాగేవాడు.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఆహాహాహా.
ఆ! మా మా చుట్టా
అంటే నాకు యాక్చువల్గా ఏంటంటే సార్ 20 years back అలవాటు అయిపోయిందండి. ఈ కంపెనీలో పనిచేసినప్పుడు ఇయర్లీ వన్స్ టార్గెట్ రెడీ అవగానే సింగపూర్ ఒక సంవత్సరం, మలేషియా ఒక సంవత్సరం కంపెనీ వాళ్ళు వాళ్ళ ఖర్చులతో తీసుకెళ్ళి ఫుల్ అదే తాగుడండి అక్కడ.
ఆ! ఆ!
అలాగ అలవాటు అయిపోయింది సార్ నాకు. అది ఇప్పుడు మానలేకపోతున్నాను అనమాట.
హ్మ్.
ఒక 300 సంపాదించానంటే 200 తాగేస్తున్నాను, 100 రూపాయలు ఇంట్లోకి ఇస్తున్నాను.
అయ్యయ్యో! అయ్యయ్యో!
అలాంటి పరిస్థితి అయిపోయింది అన్నమాట. ఇప్పుడు మా మిస్సెస్ మా బాబు ఏదో చిన్న జాబ్ చేసుకొని చేదోడుగా నిలబడ్డారు కానీ వాళ్ళు అదే అంటున్నారు, డాడీ మీరు డ్రింక్ మానేయండి, ఏ జాబ్ చేయొద్దు, డ్రింక్ మాని మీరు ఇంట్లో ఉండండి మేము పోషించుకుంటాం అంటున్నారు.
హ్మ్.
ఉండలేకపోతున్నాను సార్, షివరింగ్లు వచ్చేస్తున్నాయి, చేతులు నరాలు లాగేస్తున్నాయి.
అయ్యయ్యయ్యయ్యో!
నేను జాజు కాంగో ప్యాడ్స్ అన్ని ప్లే చేస్తాను సార్, దానికి కూడా నన్ను వాడుకున్నారు వాళ్ళు బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆదివారం వచ్చిన శుక్రవారం వచ్చిన తెల్లారి వెళ్ళిపోయి చర్చి పైనుంచి కింద వరకు క్లీన్ చేసి తడిగుడ్డ పెట్టేసి వాష్రూమ్లు కూడా కడిగాను సార్ నేను ఆఖరికి.
అయ్యయ్యయ్యయ్యో!
దేవుడు మీ కార్యం ఏం చేశాడు సార్ నాకు, ఏం చేయాలి.
హ్మ్.
అదే మా భాస్కర్ మీతో మాట్లాడి మీరైతే కరెక్ట్గా
మన తలరాతను బట్టి ఉంటది గానీ, వాడీడు చేసేదేందండి.
అవును సార్. అదే ఇప్పుడే మీ వీడియో చూశాను సార్, ఎవరో అమ్మాయితో మీరు మాట్లాడారు కదా సార్ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అదే జస్ట్ ఇప్పుడు వీడియో చూస్తుంటే వెంటనే మళ్ళీ మీకు కాల్ చేశాను, మళ్ళీ మర్చిపోతారేమో అని.
అదే. అదే. మన తలరాతను బట్టి ఉంటది గానీ, వాడిని ఈడిని నమ్ముకుంటే మారేదేంది సార్ దరిద్రంగా.
అంతే కదా సార్. అంటే మిగతా వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు మళ్ళీ విడిచిపెట్టేస్తాను చెప్పాను సార్ ఇద్దరు ముగ్గురికి, వాళ్ళకి చర్చి మెంబర్స్కి, వాళ్ళు పాస్ట్.
నేను పొద్దున్నే లేచిన నుంచి యేసు లంజా కొడుకు, మేరీ లంజ అంటున్నా. మరి నన్ను పీకలేదే వచ్చి యేసు ఏం పీకలేదే?
అవును సార్, అవునవునవును. అంటే వీళ్ళు నన్ను భయం పెంచేస్తున్నారు సార్.
తలరాతను బట్టి ఉంటది గానీ, అట్లా తలరాతను బట్టి ఉంటది సార్ అంతే అది.
అంతే సార్.
దేవుడిని నమ్ముకుంటే నాకది జరిగింది అదంతా పిచ్చి మాటలు, అవివేకమైన మాటలు.
అవును సార్, అవును.
హ్మ్.
అదే సార్ ఎప్పట్లో ఇంతకుముందు నాకు బాగుండి సార్.
మన
ప్రతి వారం సోమవారం శివుడి గుడికి వెళ్ళాను, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాను, బుధవారం అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళి, లక్ష్మీవారం సాయిబాబా గుడికి, కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళి, వన్ టౌన్ మీకు ఐడియా ఉంది కదా విశాఖపట్నం కనకమహాలక్ష్మి టెంపుల్ ఫేమస్ సార్, అక్కడికి వెళ్ళేవాడినండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని రోజులు పనులు వెళ్ళేవాడినండి.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు ఇలా మారిపోయినా నాకే అర్థం. నాకు కావాల్సిన చుట్టాలు దూరం అయిపోయారు, ఫ్రెండ్స్ దూరం అయిపోయారు. ఏమైనా ఫంక్షన్కి వెళ్ళి ఎవరైనా పిలిచిన ఫంక్షన్కి వెళ్ళి ఎవరైనా గొర్రె పిల్లలు వచ్చిందిరా, వీడు మన పెట్టింది తినడరా ఇలా మాట్లాడుతుంటే అవన్నీ సాతాను మిమ్మల్ని పెట్టి ఏమైనా అడిగామనుకోండి సార్, మీరు అపవాది దూరిపోయాడు అని అంటారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమాధానం చెప్పరు సార్ నాకు అడిగిన దానికి.
ఆహా! ఓకే అండి. ఓకే.
పాస్టర్ ఏమంటారు, అపవాది దూరిపోయాడు మీలోని, ఇదే డైలాగ్ సార్.
హ్మ్. హ్మ్.
మరి నాకు కార్యం చేయట్లేదు ఏంటంటే మోకాలేసి కన్నీటి ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
షుగర్ బీపీ పేషెంట్ ఉపవాసం ఏంటి ఉంటాం సార్?
హ్మ్.
ఇలాగ ఈ గొడవతో నాకు పూర్తిగా మాట్లాడడం మానేశారండి నా ఫ్యామిలీ మొత్తం.
ఆహాహా!
అప్పుడు మా మిస్సెస్ అన్నారన్నమాట, ఎందుకండి ఇంకా భాస్కర్ అని చెప్తున్నారు కదా, శుభ్రంగా మారిపోండి, ఇంకా చూశారు కదా ఫలితం ఏంటంటే తెలుసుకున్నారు కదా, ఇంకెందుకు మారిపోండి అని అంటే, అప్పుడు భాస్కర్ అన్న నా ఫ్రెండ్ చెప్పాడు, మరి మీతో ఒకసారి మాట్లాడమన్నా, మీతోటి కరుణాకర్ గారితో ప్రవీణ్ గారితో మాట్లాడి ఒక సలహా తీసుకొని పూర్తి హిందుత్వంలోకి వచ్చేసారా, వాళ్ళు హిందుత్వం కోసం ఎంతో పోరాడుతున్నారు, ఎన్నెన్నో బెదిరింపు కాల్స్ వస్తున్నాయారా వాళ్ళకి, కానీ నేను చూడలేదు సార్.
హ్మ్. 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 హ్మ్.
మా ఫ్రెండ్ చెప్పిన నేను ఏమన్నా బెదిరింపు కాల్స్ వస్తున్నారా వాళ్ళకి, వాళ్ళు తెగించి మన హిందుత్వం కాపాడుతున్నారు, నువ్వు ఎలాగెళ్ళిపోతావు హిందుత్వం కోసం, నువ్వు కూడా నీ చేతనైన పోరాటం నువ్వు చెయ్యాలి అని చెప్పి అని అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
నా మెయిన్ ప్రాబ్లం ఈ డ్రింకింగే సార్, డ్రింకింగ్ స్మోకింగ్, దీనికే మానలేకపోతున్నాను సార్ ఎంతో.
హ్మ్. నేను కనుక్కొని చెప్తాలెండి మీకు. ఉంది ఒక చోట ఒక ట్రీట్మెంట్ ఉందండి.
సార్
పూర్తిగా మానేయొచ్చు. పెద్ద కష్టమేం కాదది.
సార్
మా చుట్టాలతను కూడా మానేశాడు పూర్తిగా. బాగా తాగేవాడు విపరీతంగా.
సార్
అక్కడ చేసి ఒక నెలో, 2 నెలలు ట్రీట్మెంట్ ఇచ్చారు.
సార్ అంటే సార్ మరి ఆంధ్రాలో నేను సార్,
ఆంధ్ర ఆయనండి. ఆంధ్ర ఆయనే.
ఆంధ్ర అంటే సార్ మీరు ఉండేది ఎక్కడ సార్, హైదరాబాద్ విజయవాడ సార్?
కనుక్కొని అడ్రెస్ చెప్తాను. మీకు ఆ కనుక్కొని అడ్రెస్ చెప్తాలే సార్.
సార్ మీరు ఉండేది ఎక్కడ సార్, విజయవాడ హైదరాబాద్ సార్?
హైదరాబాద్ అండి. హైదరాబాద్.
హైదరాబాద్ అంటే మీరు కరుణాకర్ సార్ అంతా హైదరాబాదే సార్, ప్రవీణ్ గారు.
ఆ! ఆ! అవునండి. అవునండి.
ఆహాహా, okay okay sir, okay sir. అదే సార్, అయితే ఇప్పుడు హ్యాపీగా నేను అయితే దాన్ని విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నాను సార్ ఇంకా.
పెట్టేయండి సార్. హాయిగా విడిచిపెట్టేసి, పొద్దున్నే స్నానం చేసి గుడికెళ్ళి దండం పెట్టుకోండి సార్.
సార్ రేపు శనివారం కదా సార్, వెంకటేశ్వర గుడికి వెళ్ళి దండం పెట్టుకోమంటారు సార్?
ఆ! అంతే. అంతే. వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి దండం పెట్టుకోండి.
సార్
అది. మన ఇప్పుడు ఏమి లేదు సార్.
సార్
ఇది ఇప్పుడు మన కాన్ఫిడెంట్ లెవెల్ పెరగాలంటే, ఆ దేవుడు, ఈ దేవుడు అని చెప్పి మనం పెరుగుద్ది తప్ప, నిజంగా దేవుడు మనల్ని పట్టించుకోడు.
సార్ సార్
ఆయనకేం అవసరం సార్ 800 కోట్ల మంది భూమి మీద ఉంటే, మనం కొట్టే కొబ్బరికాయ కోసం, మనం చేసే ప్రదక్షిణ కోసం ఎదురు చూస్తుంటాడా అండి?
అవును సార్, అంతే కదా సార్.
ఆ! <chuckles>
అదే మా ఫ్రెండ్ కూడా అన్నాడు, రెండు రాష్ట్రాల్లో కలిపి 3,50,000 మంది దగ్గర పాస్టర్లు ఉన్నారా, వీళ్ళంతా మీ గొర్రెల దగ్గర డబ్బులు తీసుకొని బతుకుతున్నారా వాళ్ళు, ఏమీ లేదురా ఉపయోగం
ఆ! డబ్బులు డబ్బులనే తప్ప ఏమి లేదు సార్. అదంతా వ్యాపారం. చైన్ సిస్టమ్ వ్యాపారం అంటారు తెలుసు కదా!
అంతే. అంతెందుకు సార్, ఇప్పుడు మా పాస్టర్, ఆ పాస్టర్ గారి ఇంటి కిందన ఒక ఇద్దరు కవల పిల్లలు ఉండేవారు సార్, చిన్న పిల్లలు సార్, 6 సంవత్సరాల పిల్లడు ఫస్ట్ ఏదో జ్వరం వచ్చి చనిపోయాడు.
ఆ! హ్మ్.
రెండో పిల్లడు కూడా అలా చనిపోయి హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నప్పుడు ఈయన దగ్గరికి వచ్చి ఆయన అన్నాడు, మీరు కానీ మా బిడ్డను కాపాడితే మీ దేవుని ఆయన ఫ్రెండ్స్ అండి, పాస్టర్ గారు ఆయన.
హ్మ్. హ్మ్.
సో మీరు దేవుని నమ్ముకుంటూ ప్రార్థన చేయండి, మేము అందరూ ప్రార్థనలే చేశాం సార్, కానీ చనిపోయాడు అండి.
హ్మ్.
చనిపోతే ఆయన వచ్చి అడిగితే ఏం చేశాడు మీ దేవుడు అంటే, మీరు విగ్రహాలు పూజించారు అందుకే దేవుడు కరుణించలేదు, వాళ్ళిద్దరు గొడవ.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. ఆ లంజోడుకులు సార్ ఈళ్ళు మాట ఎమ్మటే ఈళ్ళకి నీతి జాతి అనేది ఉండదు ఈ లంజోడుకులకి.
ఉండదు తప్పుగా సార్ అది, అలాగ మాట్లాడొచ్చా సార్? మరి నా ఉద్యోగం వాళ్ళకి 3 నెలలు చేశాను సార్, 3 నెలలు తర్వాత తీసి పారేశారు, ఏ కారణం లేదు సార్.
ఆ! హ్మ్.
అడిగితే ఏమంటే మీలోనేమో సాతాను దూరిపోయాడు, మీలోని ఏదో జరిగింది మొత్తాన్ని మిరాకిల్, ఈ ఉద్యోగం తీసాడు దేవుడు ఎంతకన్నా పెద్ద ఇస్తాడు మీకు, ప్రార్థనలో ఉండండి, అదే మాట సార్.
ఆ! అయి చెప్తుంటారు. హ్మ్. సరే సార్. ఓకే అండి. రైట్ అండి మరి.
సార్ రైట్ సార్, ఉంటాను sir, thank you sir, thank you very much sir.
ఆ! right. Thank you అండి. ఆ!
Right sir.